కూటమి ప్రభుత్వంలో పోలీసులకు రక్షణ లేదని విమర్శించిన హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. అనంతపురం జిల్లా కేంద్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ శాఖ ఉద్యోగులకే భద్రత లేకుండా పోయిందన్నారు. రాష్ట్రంలో ఐ పైనే కేసులు పెట్టి అనేక మందిని జైలుకు పంపిస్తున్నారని, అదేవిధంగా రాష్ట్రానికి ఐపీఎస్లే రాకుండా చేసే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని నిన్నటి రోజున సీఐ సతీష్ కుమార్ మూర్తి పైన కూడా తమకు అనుమానాలు ఉన్నాయని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
సీతారామాంజనేయులు అడిషనల్ డీజీ స్థాయి వ్యక్తిని యాభై రోజులు జైలు పాలు చేయడం జరిగింది. అదే కాకుండా Sanjay I P S officer, additional D G cadre, ఎనభై ఒక్క రోజులు అయిపోయింది, ఈ రోజు వరకు జైల్లోనే ఉన్నాడు. విజయపాల్ అనే మాజీ అధికారి ఒక ఎనభై తొంభై రోజులు జైలు పాలు కావడం జరిగింది. అదే కాకుండా సునీల్ కుమార్ ఒక డీజీ స్థాయి, కాంతి రాణా టాటా ఐజీ స్థాయి, విశాల్ గున్ని ఒక ఐపీఎస్ ఆఫీసర్, వీళ్ళందరూ కూడా ఈరోజు సస్పెన్షన్లోనే ఉండటం జరిగింది. ఇదే కాకుండా రాష్ట్రాన్ని వదిలి పోలీస్ ఆఫీసర్లు ఈ రాష్ట్రం వద్దో రామచంద్ర అని వేరే రాష్ట్రాలకు పోయిన ఐపీఎస్ ఆఫీసర్లను కూడా మనం గమనించవచ్చు. విచారణ పేరుతో పిలిచడము, ఒకటి రెండు వాయిదాలు చూడము, జైలుకు పంపడము సర్వసాధారణమైపోయింది ఈ ప్రభుత్వానికి. ఈ విచారణ వద్దు, జైలు వద్దు, జైలు కంటే సావే నయము అనుకున్నాడో ఏమో మహానుభావుడు సతీష్ కుమార్ అనే సిఐ ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడో హత్యనే జరిగిందో దీన్ని తేల్చవలసినది ఉంది. ఒకవేళ ఇది హత్యనే అని ప్రభుత్వం భావిస్తే ఇంతవరకు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ను కానీ, రైల్వే పోలీస్ ఆఫీసర్స్ను కానీ, ఆ రైల్లో ఉన్న టీసీలను కానీ, లేకపోతే ఆ ట్రైన్లో యాభై నాలుగు మంది ప్యాసింజర్లు ఉన్నట్లు తెలుస్తూ ఉంది ఆ బాక్సులో, వాళ్ళను కానీ ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా విచారించలేదు. ప్రభుత్వము ఏమి భావిస్తుందో ఏమి లేదో మనం ఒకటి గమనిస్తే చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు చంపినది ఆయన్నే, దండలేసినది ఆయన్నే, ఇప్పటి వరకు ఓట్లను దండుకుంటున్నది ఆయన్నే. ఆ రకంగానే ఈరోజు ప్రభుత్వమే ఈ అఘాయిత్యానికి పాల్పడి మళ్ళీ ఎవరి నెత్తినో ఒకరి నెత్తిన ఈ కేసును వెయ్యాలి అన్న దుర్బుద్ధి కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. నిన్న మనం గమనిస్తే సాయంత్రం నాలుగో ఐదుకో ఏదో టైంలో తెలుగుదేశానికి సంబంధించిన పట్టాభి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్లో స్ట్రైట్గా మా పార్టీ పైన నిందలు వేయటం జరిగింది. అంటే దాదాపు విచారణను కూడా వాళ్ళ చేతిలోకే తీసుకొని రెడ్ బుక్ రాజ్యాంగం మేరకు వారే ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థకు, ప్రజల ప్రాణాలకు భద్రత కల్పించే పోలీస్ వ్యవస్థకే భద్రత లేకుండా పోయింది. అనేక మంది జైళ్ళ పాలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకోకుండా లేదా హత్యలు జరగకుండా ఈ సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు భద్రతను కల్పించే పోలీసులకే భద్రత లేకుండా పోయింది, దిక్కు లేకుండా పోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి దుర్భరమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా లేదు. మనం పోలీస్ వ్యవస్థను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ, గౌరవ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది యావత్ భారతదేశంలోనే ఒక పవర్ఫుల్ వ్యవస్థగా, ఒక అత్యున్నతమైన పురస్కారాలను, అత్యున్నతమైన గౌరవాన్ని ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ పొందింది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేసి, వాళ్ళకు భద్రత లేకుండా చేసి, వాళ్ళను రకరకాలుగా అగౌరవ పాలు చేస్తూ, వాళ్ళను మానసికంగా సంక్షోభానికి గురి చేస్తూ ఈ ప్రభుత్వం ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లను దాపిస్తూ ఉంది. సత్యాన్ని ఈ ప్రభుత్వం